హాయ్ అండి అందరికీ, welcome back to Pujith Sri Sai YouTube channel. ఈరోజు మీకు పైపింగ్లోనే ఆల్రెడీ ఒక టిప్ చెప్పాను. కానీ ఇది ఏంటంటే మనకి సిల్క్ క్లాత్కి పైపింగ్ వేసేటప్పుడు, ఇలాంటి సిల్క్ క్లాత్ పైపింగ్ వేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మీకు క్లియర్గా చెప్తానండి. ఇది బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా టైలరింగ్ సంబంధించి బిగినర్స్ని దృష్టిలో పెట్టుకునే చెప్తున్నానండి. సో ఇలా మనం సిల్క్ క్లాత్ని తీసుకున్నప్పుడు చూడండి, ఈ వెడల్పులో అంటే 2 అంగుళాల వెడల్పులో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని చూడండి, సింగిల్ లేయర్ సింగిల్ ఫోల్డింగ్తో మనం కనుక ఈ థ్రెడ్ని పెట్టినట్టయితే ఆ థ్రెడ్ వైట్ కలర్ అనేది విజిబుల్ అయిపోతుంది, పైకి కనిపించేస్తుంది. సో ఆ కలర్ అనేది మనకి కొంచెం అందంగా కనిపించదు అనమాట. సో మీరు ఏం చేస్తారంటే వెడల్పుగానే కట్ చేసుకొని సిల్క్ క్లాత్ని, అంటే మనం ఒక్కోసారి చీరలో కూడా తీసుకుంటాం కదా పైపింగ్ వేయడానికి, అలాంటప్పుడు కానీ మనకి మ్యాచింగ్ అయిందని చెప్పేసి మనం ఇంట్లో కుట్టుకునేటప్పుడు మన ఇంట్లో ఉన్న సిల్క్ క్లాత్ని కానీ తీసుకుంటాం కదా, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని చూడండి, ఆల్రెడీ నేను కుట్టించాను. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా అటాచ్ చేసేసుకోండి. నెక్కి, ఇది నెక్కి చూపిస్తున్నాను. ఇలా అటాచ్ చేసేసుకున్నాక యాజ్ యూజువల్గా థ్రెడ్ పెట్టి ఫోల్డింగ్ చేస్తే చక్క పైపింగ్ నీట్గా వస్తుంది. అలానే ఈ వైట్ కలర్ థ్రెడ్ కాబట్టి ఈ వైట్ అనేది కనిపించదు అనమాట. చక్కగా కలర్ మనం ఏవైతే కలర్ తీసుకున్నామో ఆ క్లాత్ కలరే కనిపిస్తుంది. అర్థమైందండి? ఓకేనా? ఇలా చేయండి. బిగినర్స్ ఇలాంటి టిప్స్ ఫాలో అయితే మీ బ్లౌజ్ మీకు కుట్టుకోవడానికి కాన్ఫిడెన్స్ వస్తుంది. ముందు నేను ఇచ్చే ఒక్కటే ఒక సజెషన్ అండి, 1-2 బ్లౌజెస్ తోటి మీకు ఎప్పుడు బ్లౌజు పర్ఫెక్ట్గా రాదు. అట్లీస్ట్ ట్రై చేయండి. ట్రై చేస్తూ ఉంటే ఒక 50 బ్లౌజెస్ అయినా మీవి మీరు ట్రై చేస్తూ ఉంటే చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా అవి మెల్లమెల్లగా మీకు తెలుస్తూ ఉంటుంది, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను అని చెప్పేసి తెలుస్తూ ఉంటుంది అనమాట. సో అందరూ ఈ టిప్స్ ఫాలో అవ్వండి, చక్కగా మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదా ఇలా పైపింగ్ ఎంత సన్నగా వస్తుందో. అంటే కొంతమందికి ఒక్కో చోట ఒక్కో చోట హెచ్చు తగ్గుల కింద రావడం, ఒక చోట లావుగా రావడం, ఒక చోట సన్నగా రావడం జరుగుతుందన్నమాట. సో మనం తీసుకునే క్లాతే కరెక్ట్గా తీసుకుంటే ఇలా సన్నగా వస్తుందండి. నేను ఆల్రెడీ కొద్దిగా కుట్టేశాను, మీకోసం అని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను. ఇవే కాదండి, చాలా టిప్స్ చెప్తాను నేను బిగినర్స్ కోసం. ఎందుకంటే బిగినింగ్ నేను బ్లౌజ్ నేర్చుకున్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డానో నాకు తెలుసు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే అదే మైండ్ సెట్తో నేను చూపిస్తాను. చూడండి ఎలా సన్నగా వచ్చిందో. అలాగే వెనకాల పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే మనం మిషన్ కుట్టు వేసేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు వెనక భాగంలో. సో ఇలా సిల్క్ ముక్కను కుట్టేటప్పుడు ఈ జాగ్రత్త తీసుకోండి. Thank you. Subscribe please.